Audio Jungle.
ఎన్డీఏలో టీడీపీ చేరికపై సస్పెన్స్ కొనసాగుతున్న వేళ ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన చీఫ్ pawan kalyan నేడు ఢిల్లీకి వెళ్తున్నారు. బీజేపీ అగ్రనేత, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఇరువురు సమావేశం కాబోతున్నారు. ఈ భేటీలో పొత్తుపై చర్చించనున్నారని తెలుస్తుంది. చంద్రబాబు ఇదివరకే అమిత్ షాను కలిశారు. అయితే పొత్తుపై ఎలాంటి ప్రకటన రాలేదు. నేటి భేటీలో పొత్తుపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి.
pawan kalyan.
బ్యాక్ మధ్యలో కూర్చున్నాడు ఆయన.
సార్ డోర్ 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 తీయండి సార్. సార్ డోర్ తీయండి సార్. ఓకే ఓకే, ఆగండి ఆగండి, చాలు చాలు. వెనకరా వెనకరా, అక్బర్ అక్బర్,
నానా కొంచెం వెనక్కి రండి నానా, అన్నా కొంచెం జరగండి.
ఏ అక్బర్, అరే.
సార్ ఇంక వెనక్కి రానా?